హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి. ఎలాగంటే నేను తమ్నేల్ కూడా పెట్టాను, మగ్గం వర్క్ చేయించుకున్నాం కానీ కుట్టడం రాదు అని ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఒకసారి. ముందుగా మనకి మార్కెట్లో సింగిల్ పాదాలు దొరుకుతాయి. లెఫ్ట్ అండ్ రైట్ సింగిల్ పాదాలు అనేవి మార్కెట్లో ఉంటాయి. ఒక పాదం వచ్చేసి 50-60 రూపాయలు కాస్ట్ ఉండొచ్చు. దాన్ని బట్టి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. మనకు పాదం కోసం అవసరం లేదు. అయితే మనకు కావాల్సిన పాదాలు లెఫ్ట్ రైట్ పాదం కావాలి. ఈ విధంగా మనం పాదం అనేది మిషన్కి సెట్ చేసుకోవాలి. నేను వచ్చేసి రైట్ సైడ్ పాదము సెట్ చేసుకున్నాను, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఓపెన్లో ఉండేటట్టు పెట్టుకున్నాను. ముందుగా నేను వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను, చూడండి ఎలా అనేది. ఇప్పుడు చూసారు కదా స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకున్నాను అనేది. మెయిన్ పార్ట్కి పై భాగంలో ఎటైతే మనం వర్క్ చేసుకున్నామో ఆ సైడ్ లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి చూసారు కదా మీరు ఇప్పుడు, ఆ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. చేసుకొని రౌండ్ షేప్లో ఉన్న దగ్గర కాటా అనేది తీసుకొని ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అదేంటనే స్టిచ్చింగ్ వచ్చేసి పైనుంచి మనం పాద వరుసతో వేస్తాం కదా, మనం ఇన్సైడ్ వేస్తున్నాము అంటే మగ్గం వర్క్ చేసుకున్న దగ్గర స్టిచ్చింగ్ అనేది రాదు. ఒకవేళ స్టిచ్చింగ్ వేస్తే పైనుంచి పూసలు అనేవి పూర్తిగా కట్ అయిపోతుంది, మన మిషన్ కూడా నీడిల్స్ ఇరుగుతాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇన్సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేలా చూసుకొని మనము ఈ సైడ్ అనేది లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, చూడండి ఒకసారి. ఆ విధంగా జాయింట్ అనేది మనం వేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా రౌండ్గా నీట్గా వచ్చింది అనేది. ఆ విధంగా మనం జాయింట్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం సింగిల్ పాదంతో, మీరు సీనియర్ టైలర్లు అయితే సింగిల్ పాదంతో వేసుకోవచ్చు ఈ జాయింట్. సింగిల్ పాదం కాకుండా మళ్ళీ డబుల్ పాదాన్ని నేను మార్చుకున్నాను. డబుల్ పాదంతోనే వేసుకుంటే నీట్గా వస్తుంది. సింగిల్ పాదం చిన్న లాగినట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను పాదం అనేది చేంజ్ చేసుకున్నాను. పూర్తిగా లైనింగ్ వేసుకున్నాను, కట్ చేసుకున్నాను, పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉక్స్ పట్టి అనేది వేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి ఒక 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఉక్స్ పట్టి అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఉక్స్ పట్టి అక్కడ కూడా లోడింగ్ అనేది చేసుకోవాలి. కానీ లోడింగ్ చేయడానికి పూసలు ఇబ్బంది పెడతాయి, అందుకని చెప్పేసి నేను మామూలుగా స్టిచ్ చేశాను. తర్వాత చిన్న కుట్టు అనేది వేసుకున్నాను. ఎప్పుడు కూడా బ్లౌజ్ చాలా ఫినిషింగ్తో కుట్టాలండి, ఫినిషింగ్తో నేర్చుకోవాలి. అదే విధంగా ఎంత ఫినిషింగ్ ఇస్తే మన దగ్గరికి అంతమంది కస్టమర్స్ వస్తారు. బ్లౌజు కుట్టాము అంటే చూడడానికి కూడా అందంగా ఉండాలి, ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. నేను ఎప్పుడూ చెప్తూ ఉండేది అదే, బ్లౌజ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ఫినిషింగ్తో నేర్చుకోవాలి వర్క్ అనేది. ఆ విధంగా నేర్చుకుంటేనే కరెక్ట్గా మన దగ్గరికి మనం వద్దన్నా కూడా కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తూ ఉంటారు. చూసారు కదా, ఇప్పుడు నేను తాడుపట్టి కూడా వేసుకుంటున్నాను. తాడుపట్టి కూడా ఎలా వేసుకున్నాను, లైనింగ్కి మెయిన్ పీస్కి చిన్న జాయింట్ అనేది చేసుకున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా వేయకూడదు. ఒక పీస్ మెయిన్ పీస్ తీసుకొని డైరెక్ట్ మడతపెట్టి వేస్తారు. అప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ఉక్సులు పెట్టినప్పుడు తాడు పట్టి లాగేసి చిరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి లైనింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అందంగా నీట్గా ఎలా వచ్చింది అనేది చూడండి ఒకసారి. ఇప్పుడు నేను బ్యాక్ డౌన్ సైడ్ పైపింగ్ అనేది వేసుకుంటాను. పైపింగ్ కూడా సన్నంగా తయారు చేసుకున్నాను. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు పైపింగ్ అనేది వేస్తాను. పైపింగ్ అనేది ఆ విధంగా తీసుకోవాలి. వేసుకొని పైపింగ్ పట్టేటప్పుడు కూడా కింద ఉన్న మార్జిన్ అనేది కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ మార్జిన్తోనే మనం మార్జిన్ అనేది తీసుకొని నీట్గా వేసుకోవాలి. యాక్చువల్లీ బ్యాక్ దాట్ వేయలేదు, అందుకని చెప్పేసి నేను ఓపెన్ చేస్తున్నాను. బ్యాక్ దాట్ అనేది ఇప్పుడు వేసుకుంటాను. బ్యాక్ దాట్ అనేది హాఫ్ ఇంచ్ పట్టాలి. హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ వస్తుంది. మనకు పూసలు అనేది అడ్డుగా ఉన్నాయి, అందుకని చెప్పేసి పూసలు కూడా రిమూవ్ చేయడం జరిగింది. ఆ రిమూవ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా రిమూవ్ చేయాలంటే ఏమాత్రం క్లాత్కు తగిలిందా కత్తెర క్లాత్ అనేది చిరిగిపోతుంది, పాడైపోతుంది. అందుకని చెప్పేసి నీట్గా పూసలు అనేవి చాలా నీట్గా నెమ్మదిగా తొలగించాలి. బ్లౌజ్ కుట్టేటప్పుడు చూసుకొని ఆ విధంగా ఎక్కడెక్కడ మనకు పూసలు అనేవి అడ్డుగా వస్తున్నాయో ఆ పూసల్ని రిమూవ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. నాకు రోడ్డు మీద షాప్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఏమన్నా వస్తే సారీ అండి, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గానే వస్తుంది. నేను ఎంత క్లియరెన్స్ చేసినా సరే కొంచెం డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంది. అందుకని ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను. డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పేసి అడిగితే మాత్రం నేను మ్యాక్సిమం డిస్టర్బెన్స్ లేకుండానే ట్రై చేస్తున్నాను. ఏదైనా డిస్టర్బ్గా ఉంటే మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూడండి ఒకసారి పైపింగ్ అనేది వేసుకున్నాను. ఆ విధంగా ఇన్సైడ్ కొంచెం ఖర్చు అనేది కట్ చేసుకున్నాను. ఆ విధంగా పైపింగ్ రెండు వైపులా కూడా మనం రెండు డౌన్ సైడ్ పైపింగ్ అనేది ఫినిషింగ్ అనేది ఇచ్చాము. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి. పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటున్నాను. మళ్ళీ పాదం మార్చుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ కూడా మగ్గం వర్క్ అనేది వచ్చింది కాబట్టి ఫ్రంట్ దగ్గర కూడా నేను పాదం మార్చుకొని వేస్తున్నాను చూడండి. వర్క్ చేసిన దానికి మనం కటింగ్ చేసుకున్న దానికి చిన్న తేడా ఉంది, అందుకని చెప్పేసి ఆ మధ్యలోనే నేను ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది తీసి పట్టుకున్నాను, స్టిచ్చింగ్ అనేది వేసాను. ఎందుకు వేసాను అంటే ఇక్కడ చూసారు కదా, అక్కడ నేను కాటు పెట్టిన దగ్గర మనం వచ్చేసి మనం బ్లౌజ్ కొలతల ప్రకారం మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాము. కానీ అక్కడ మగ్గం వర్క్ చేసేటప్పుడు చిన్న దగ్గరికి చేశారు నెక్ అనేది, అందుకని చెప్పేసి మనం దానికి అనుగుణంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి మధ్యలోని లైనింగ్ అనేది నేను ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ చేసి ఆ విధంగా అనేది స్టిచ్ చేశాను. చూడండి ఒకసారి, మీకు చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం అర్థం కాదు, స్కిప్ చేయకండి. చూడండి ఒకసారి డైరెక్ట్గా చూస్తూనే ఉండండి. మీకు మగ్గం వర్క్ అనేది పూర్తిగా అర్థం కావాలి స్టిచ్చింగ్ అంటే ఒకసారి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, స్కిప్ చేయొద్దు. చూడండి ఆ విధంగా. ఇప్పుడు సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే ఇన్సైడ్ మార్కింగ్ స్టిచ్చింగ్ చేసుకున్నామో ఆ విధంగానే ఇన్సైడ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మరి రైట్ సైడ్ అయితే మగ్గం వర్క్ వచ్చింది, లెఫ్ట్ సైడ్ మగ్గం వర్క్ రాలేదు కదా మరి అని చెప్పేసి మనకు డౌట్ రావాలి. డౌట్ రావాలంటే అటు కూడా మనం స్టిచ్చింగ్ అనేది పైనుంచి స్టిచ్చింగ్ వేస్తాము. వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఏ విధంగా వేస్తాను అనేది. ఇప్పుడు పూర్తిగా లోడింగ్ కూడా మనం చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పూసలు అనేవి అడ్డుగా ఉన్నాయి. ఆ పూసలు అనేది నీట్గా కట్ చేయాలి. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, పూసల దగ్గర చాలా జాగ్రత్తగా కత్తెర అనేది తీసుకొని నెమ్మదిగా పూసలు కట్ చేసుకోవాలి. లేదంటే బ్లౌజ్ అనేది కట్ అయిపోతుంది, అప్పుడు మనకే ఇబ్బంది. ఎందుకంటే మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేయాలి, అడ్జస్ట్ చేయలేక ఇబ్బంది పడాలి. ఆ అడ్జస్ట్మెంట్ చేయడం ఎందుకు, ముందు కత్తెరతో కట్ చేయడం ఎందుకు, అందుకని చెప్పేసి మనం చూసుకొని జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి పూసలు ఉన్న దగ్గర. ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకున్నాను. అక్కడ స్టిచ్చింగ్ కూడా వేసుకుంటున్నాను చూడండి. మరి మిగతా దగ్గర రాదు కదా, ఎందుకంటే వర్క్ అనేది ఉంది కాబట్టి రాదు. ఆ విధంగా మార్జిన్ సైడ్ ఖర్చు అంతా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి సైడ్ పీసులు కూడా జాయింట్ అనేది చేసుకోవాలి, లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఆ విధంగా అటాచ్ చేసుకున్నాము. కంప్లీట్గా సైడ్కున్న ఖర్చు కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ పార్ట్కి జాయింట్ చేసుకుంటున్నాము. ఏ పీస్ను కూడా మనం లాగద్దండి, డౌన్ పీస్ అయినా సరే పై పీస్ అయినా సరే లాగద్దు. లాగకుండా రెండు సమానంగా పట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ వేయాలి, కంపల్సరీ డబుల్ అనేది స్టిచ్ చేయాలి. ఆ విధంగా నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. అక్కడ నాకు కింద పూస అనేది ఇబ్బంది పెట్టింది, అందుకని చెప్పేసి నేను కొంచెం నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసాను. పాదం చేంజ్ చేసుకున్నాను, ఎందుకంటే పూసలు అక్కడ ఫ్రంట్ పార్ట్లోని పూసలు పాడైపోతున్నాయి. అందుకని అవి పాడవకుండా ఉండడం కోసం నేను పాదం అనేది చేంజ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను. ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ కస్టమర్ ఇచ్చారు అంటే చాలా జాగ్రత్తగా కాపాడాలండి. వాళ్ళ వర్క్ డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు కాబట్టి మనం ఆ వర్క్ కూడా పాడవకుండానే స్టిచ్ చేసి ఇవ్వాలి. ఇది కప్స్ ప్యాడ్ పెట్టేసి కుట్టమన్నారు, ఎందుకంటే కొంచెం చెస్ట్ అనేది తక్కువగా ఉన్న వాళ్ళకి మనం ప్యాడ్ పెట్టి కుడతాం కదా, ఆ విధంగా ప్యాడ్స్ కూడా ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించాను, చూడండి. ఎక్స్ట్రా లైనింగ్ అనేది తీసుకోవాలి. ఆ ఎక్స్ట్రా లైనింగ్కి ప్యాడ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని గ్యాప్ ఎంత ఉందనేది కూడా చెక్ చేసుకొని ఆ విధంగా మనం సెంటర్గా ఉండేటట్టు కప్స్కి ఆ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కప్స్ కూడా వేయడం చాలా ఈజీ. రెండు వైపులా ఒకేలా ఉందా లేదా అనేది కూడా మనం మెజర్మెంట్ చేసుకొని చూసుకోవాలి. ఆ విధంగా కప్స్ అనేది అటాచ్ చేసుకున్నాను. సేమ్ లైనింగ్ అయితే ఎలా వేసుకున్నామో ఇది కూడా పైనుండి అలాగే వేసుకోవాలి. వేసుకొని మిగతా ఉన్నది కూడా నేను కటింగ్ అనేది చేసుకున్నాను. ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ అనేది తీసుకున్నాను. పైపింగ్ సరిపోలేదండి, అందుకని చెప్పేసి నేను పైపింగ్ మళ్ళీ తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, పైపింగ్ థ్రెడ్ అనేది 12 నెంబర్తో తీసుకోండి, చాలా నీట్గా వస్తుంది, సన్నంగాన అందంగా ఉంటుంది. చూడండి ఒకసారి. ఈ విధంగా పైపింగ్ అనేది మనం వేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్, మగ్గంవర్క్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది మీకు ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థమయ్యేటట్టు నేను వివరంగా చెప్తాను. మీకు ఎక్కడైనా ఏదైనా డౌట్ ఉన్నా చెప్పండి, అడగండి. మాకు స్టిచ్చింగ్ అర్థం కాలేదని అడగండి, లేదంటే కటింగ్ అర్థం కాలేదని అడగండి, నేను చెప్తాను వివరంగానే. మీ సపోర్ట్ అనేది నాకుంటే నేను ఖచ్చితంగా రోజుకొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూడండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సింగిల్ పాదంతోనే నేను లైనింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పైనుంచి డబుల్ పాదం వేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కానీ మెయిన్ పార్ట్ వచ్చేసి మనకి మనం వర్క్ చేసుకున్న పార్ట్ చూసారా, లైనింగ్కి మనం కటింగ్ చేసుకున్న దానికి ఉన్న దానికి సంబంధం లేకుండా చాలా తక్కువగా ఉంది పీసు. చంక దగ్గర జాయింట్లు అనేది వస్తుంది. ఆ విధంగా జాయింట్ అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ తోని జాయింట్ అనేది వేసుకోవాలి. ఆ విధంగా ముందుగా వేసుకునే బదులు ఇలాగ లైనింగ్ వేసుకున్న తర్వాత వేసుకుంటే మనకి సైజు ఎంత కావాలనేది తెలుస్తుంది. ఆ ముక్క సైజ్ అనేది తీసుకొని మనం అక్కడ వేసుకుంటాం. నాలుగు వైపులా మనం ఆ విధంగా తీసుకున్నాము. ఇప్పుడు బాడీకి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకుంటున్నాము. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మీకు మళ్ళీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, మనం మార్జిన్ అనేది ఒకే విధంగా ఒకే లెవెల్లో పట్టుకొని వెళ్ళాలి, తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ మార్జిన్తోనే కరెక్ట్గా వెళ్తేనే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. హెచ్చు తగ్గులుగా కుట్టకూడదు. ఎక్కడైతే మనం స్టార్టింగ్లో మార్జిన్ ఎంత పట్టామో అంతే అదే లెవెల్తోని ఎండ్ వరకు కూడా అదే లెవెల్ మెయింటైన్ చేయాలి మనం. అప్పుడే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. చంకల దగ్గర ముడతలు కానీ హెచ్చు తగ్గులు కానీ రాదు, చాలా నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూడండి ఒకసారి ఏ విధంగా మనం రెండు వైపులా కూడా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్ కలుపుకుందాం. హ్యాండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఆ చంక దగ్గర కూడా మనకి లెవెల్గా కలవాలండి. అక్కడ మనకు చంక దగ్గర ఏదైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్లు అనేవి కంపల్సరీ మధ్యలో కలవాలి. ఈ విధంగా నేను స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 3 కుట్లు వేస్తానండి. మీరు మీ ఇష్టం, 3 వేస్తారో 4 వేస్తారో మీ ఇష్టము. నేనైతే 3 కుట్లు అనేది వేస్తాను. వేసే కుట్టు కూడా నీట్గా ఉండాలి, సమానంగా పాదం వరుసతో వేయాలి. తర్వాత మీకు వచ్చేసి ఆ స్టిచ్చింగ్ అనేది స్ట్రేట్ లైన్తో ఉండాలండి. చూసారుగా ఫ్రెండ్స్, బ్లౌజ్ అనేది కంప్లీట్గా మనం కంప్లీట్ చేసాము. లాస్ట్ ఎండింగ్లో ఉంది మనం డోరీ తయారు చేసుకోవాలి. డోరీ అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆ విధంగా మనం ఒక లెవెల్తోని ఒక 3 ఇంచులు 3x3 అలా తీసుకొని ఒక 4 8 5 6 పీసులు అనేది తీసుకోవాలి. ఏమంటే మనం ఎన్ని డోరీ వేయాలనుకుంటున్నామో అన్ని పీసులు వేసుకుంటే సరిపోతుంది.
ఆ విధంగా అంచుని తీసుకున్నాను నేను. డోరీ అనేది తయారు చేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది, డోరీ కూడా ఎలాగా అందంగా నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను వివరంగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో, ఒకసారి చూడండి.